ఫైల్స్ వాటిలో సీఎంఓ ఆఫీస్ సంబంధించిన ఫైల్స్ ఇవన్నీ కూడా సగం సగం కాలిపోయి అంటే పూర్తి వివరాలు అయితే దీంట్లో ఆర్టిస్క్ కూడా చాలా వరకు కాలిపోయి ఉన్నాయి హలో అంటే పూర్తి అధికారులు వచ్చి ఇవన్నీ ఏంటనేది చూసింతే గానీ మన వాళ్ళకి తెలియదు మరి వాళ్ళు ఈ దీంట్లో ఏమీ తప్పు లేకపోతే ఏంటి అని చెప్పి అడిగితే పారిపోయేంత నేరం ఇందులో ఉంటే ఉండబట్టే వాళ్ళు పారిపోయారు మళ్ళీ ఇక్కడ ఇంతమంది ఇక్కడ ఉండగా కారు మళ్ళీ ఇట్లా వెళ్తా ఉంటే మన వాళ్ళందరూ ఇప్పుడు ఎంటబ ఆ కారు కోసం ఎంటపడడం జరిగింది అంటే ఏంటి ఇక్కడ ఏదో వీళ్ళందరూ ఈ ఫైల్స్ ఏమైనా చూసారా ఏంటంటే వాళ్ళు మళ్ళీ వెనక్కుపో చూశారా అని అంటే తప్పకుండా దీంట్లో ఇదేదో మరి సీఎంఓ ఆఫీసు సంబంధించిందా లేకపోతే ఈ గత ప్రభుత్వం సంబంధించిన అవినీతి ఈ ఫైల్సా ఏంటనేది రేపు ఇక్కడికి వచ్చి అధికారులు తేల్చవలసి ఉంది పూర్తి అవినీతి కోపంలో మునిగిపోయి దీన్ని ఏ విధంగా ఏదో ఒక విధంగా బయటపడాలి బయటపడి ఇవన్నీ కూడా దగ్గం చేసి ఏ మాత్రం కూడా సాక్ష్యాలు జరగకుండా ఈ అవినీతి నుంచి బయటపడాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం అధికారులు కూడా ఏదైతే ఈ ప్రభుత్వానికి అంటకాగిన అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఏదో ఒక విధంగా సాక్ష్యాలన్నీ కూడా మాయం చేసేసి బయటపడాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఏదైనా దీని మీద పూర్తి విచారణ జరిపి ఎవరైతే ఈ ఘటనకి పాల్పడ్డారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం ಹಾ ಅದೇ ಅದೇ ನವರತ್ನಾಲ್ವಾ ಅದು ಪಟ್ಕೊಂಡು ನವರತ್ನಿ ಮಧು ಪಂಪಿ तो फटाफट और ये सारी जानकारी के साथ और हम लोग क्या कर रहे हैं आप हमारे साथ जुड़े हुए हैं और अपने जैसे और इतना वैशिष्टन जो जीपी शॉप इस गैचरन में तारीख तक जरा ಅದರ ಕೂಡ ಮೊದಲ ಕಾಲ್ ಹೋಗಿರೋದು ಖಾಚಂದರ ಕಾಚಂದರೋ ಎಲ್ಲ ಪಡೆದು ಮುಖ್ಯ ಹೋಗಿ ಅದು ಚಪತ್ತ Thank you.